బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాకాణిని అదుపులోకి తీసుకున్నారు ప్రకాశం పోలీసులు. అక్రమ మైనింగ్ కేసులో నెల్లూరు జైల్లో ఉన్న కాకాణిని సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యల కేసులో పీటీ వారెంట్పై అదుపులోకి తీసుకున్నారు. కాగా కాసేపట్లో కోర్టులో హాజరుపరచనున్నారు. కాకాణిని అదుపులోకి తీసుకున్నారు ప్రకాశం పోలీసులు. అక్రమ మైనింగ్ కేసులో నెల్లూరు జైలులో ఉన్న కాకాణిని సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యల కేసులో పీటీ వారెంట్పై అదుపులోకి తీసుకున్నారు. కాగా కాసేపట్లో కోర్టులో హాజరుపరచనున్నారు.
కాకాణిని అదుపులోకి తీసుకున్నారు ప్రకాశం పోలీసులు. అక్రమ మైనింగ్ కేసులో నెల్లూరు జైల్లో ఉన్న కాకాణిని సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యల కేసులో పీటీ వారెంట్పై అదుపులోకి తీసుకున్నారు. కాగా కాసేపట్లో కోర్టులో హాజరుపరుచున్నారు. దీని మీద తాజా అప్డేట్స్ గుంటూరు నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నెల్లూరు మాజీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డిని ఇప్పటికే నెల్లూరు పోలీసులు అరెస్ట్ చేసి నెల్లూరు సబ్ జైల్లో ఉంచడం జరిగింది. అతన్ని వివిధ సెక్షన్ల వివిధ సెక్షన్ల కింద వివిధ ప్రాంతాల్లో కేసులు నమోదు చేసిన దాఖలాల్లో గుంటూరు జిల్లా పోలీసులు అతన్ని గుంటూరు జిల్లా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా హైకోర్టులో అతని బెయిల్ పిటిషన్ కోసం ఇప్పటికే తమ న్యాయవాదులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో అతని పీటీ వారెంట్ గుంటూరు జిల్లా తీసుకొచ్చి కాకాని గుంటూరు జిల్లా పోలీసులు కస్టడీలో తీసుకుని ఓ ప్రాంతంలో రహస్యంగా వీక్షిస్తా అతన్ని విచారిస్తున్నట్టు సమాచారం.
Thank you Srinivas.